నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద ఉచిత గ్యాస్ కనెక్షన్. సుమారు 60 కోట్ల విలువ చేసి 5 ఎకరాల భూమిని కబ్జా చేసి బతికి ఉన్న వ్యక్తి రికార్డులో చూపిన వైనం. పిడుగుపాటుకు గురై వ్యక్తి మృతి. 10వ తరగతి పబ్లిక్ పరీక్షల నేపథ్యంలో జిరాక్స్ సెంటర్లు నడిపే యజమానులకు నోటీసులు. రాజన్న స్వామిని దర్శించుకున్న జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు. ఎస్సీ వర్గీకరణ చేసి మాదిగలకు రిజర్వేషన్ కల్పించండి. మాదిగ జేఏసీ వ్యవస్థాపకులు, తొలి SC corporation chairman Pidamarthi Ravi demand. Vaikapa party నుంచి టీడీపీలో చేరిన పలువురు నాయకులు. గవర్నర్ తమిళిసై సంచలన నిర్ణయం, గవర్నర్ పదవికి రాజీనామా. ఎలక్టోరల్ బ్యాండ్లపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు. బెట్టింగ్ యాప్ కుంభకోణం, ఛత్తీస్గఢ్ మాజీ సీఎం భూపేష్ బఘేల్పై కేసు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన ఉజ్వల గ్యాస్ యోజన పథకం ద్వారా పేదలకు ఉచిత గ్యాస్ కనెక్షన్లు మండల అధ్యక్షులు వేలూరు పురుషోత్తం ఆధ్వర్యంలో వరదయ్యపాలెం మండలంలోని శ్రీ లక్ష్మీ భారత్ గ్యాస్ యూనిట్ సుమారు 30 మందికి ఇవ్వడం జరిగింది. సుమారు 60 కోట్ల విలువ చేసే 5 ఎకరాల భూమిని కబ్జా చేసి బతికున్న వ్యక్తి రికార్డులు చూపిన వైనం శంకరపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. శంకరపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని 60 కోట్ల విలువైన భూమిని కబ్జా చేసేందుకు యత్నించిన వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. కాకినాడకు చెందిన ముల్లపూడి వీర వెంకట సత్యనారాయణరావు, అతని స్నేహితులు ప్రోగ్రెసివ్ ఆగ్రో సర్వీస్ దాని పేరుతో సైట్ నెంబర్ 334 మరియు 335లో దాదాపు 5 ఎకరాల 12 గుంటల భూమిని కొనుగోలు చేశారు. శంకరపల్లి మున్సిపాలిటీ, రంగారెడ్డి జిల్లా. కానీ ఈ భూమిని కాకినాడ, విజయవాడ, మచిలీపట్నంకు చెందిన కొందరు వ్యక్తులు కుట్ర పన్ని ఆ భూమికి సంబంధించిన నకిలీ పత్రాలు సృష్టించి బతుకున్న ముల్లపూడి వీర వెంకట సత్యనారాయణ 2014లో చనిపోయారని ముదుగులవర అనే వ్యక్తి మరణ ధృవీకరణ పత్రాన్ని కూడా సృష్టించారు. ముల్లపూడి వీర వెంకట సత్యనారాయణ చట్టబద్ధమైన వారసుడిగా ఆ భూమికి ప్రసాద్ నకిలీ ఆధార్ కార్డు సృష్టించాడు. అనంతరం మరో నలుగురు పేర్లపై భూమి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. విషయం తెలుసుకున్న ముల్లపూడి వీర వెంకట సత్యనారాయణరావు శంకర్పల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో కేసు నమోదైంది. కేసు దర్యాప్తులో భాగంగా కాకినాడ, విజయవాడ వెళ్లి అక్కడ చిరునామాలు, సంస్థకు సంబంధించిన వ్యక్తులను విచారించగా నేరగాళ్లు చేసిన మోసం వెలుగులోకి వచ్చింది. ఈ కేసులో నలుగురిని అదుపులోకి తీసుకుని విచారించగా తాము చేసిన నేరాన్ని అంగీకరించారు. మరికొంతమంది ఈ కేసులో ఇంకా పరారీలో ఉన్నారు.
జనవరి 2024 నాడు ముల్లపూడి వీర వెంకట సత్యనారాయణ సంబంధించిన ప్రోగ్రెసివ్ ఆగ్రో సర్వీసెస్కు చెందినటువంటి 5 ఎకరాల శంకర్పల్లి భూమి ఫ్రాడ్యులెంట్ ట్రాన్సాక్షన్స్ మీద జరిగినటువంటి కేసు ఇది.
పిడుగుపాటుకు గురై వ్యక్తి మృతి చెందిన సంఘటన నారాయణఖేడ్ నియోజకవర్గంలో చోటు చేసుకుంది. కంగ్టి మండలం భీమరా గ్రామానికి చెందిన మేత సిరికొండ మరో ఇద్దరితో కలిసి పొలంలో పనులు చేసుకుంటుండగా వర్షం రావడంతో అక్కడే ఉన్న చెట్టు కింద నిలబడ్డారు. అప్పుడే వారిపై పిడుగుపడటంతో సరికొండ అక్కడికక్కడే మరణించాడు. గాయపడిన మిగతా వారిని ఆసుపత్రికి తరలించారు. రేపటి నుండి జరగబోయే 10వ తరగతి పబ్లిక్ పరీక్ష నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అనుసరించి సంగారెడ్డి కలెక్టర్ ఆదేశాల మేరకు జహీరాబాద్ సబ్ ఇన్స్పెక్టర్ ఆదివారం జిరాక్స్ షాప్ యాజమాన్యులకు నోటీసులు అందజేశారు. రాజన్న స్వామిని జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు దర్శించుకున్నారు. శనివారం జాతర రెండో రోజు బడంపేట రాజన్న స్వామిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ EO Sivarudrappa, DCMS chairman Shivakumar, BRS Kohir మండల అధ్యక్షుడు నరసింహులు యాదవ్ తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కులగణన చేస్తామని ప్రకటించిన దృష్ట్యా గణన అనంతరం మాదిగల జనాభా దామాషా ప్రకారం ఎస్సీ వర్గీకరణ చేసి మాదిగలకు రిజర్వేషన్ కల్పించాలని మాదిగ జేఏసీ వ్యవస్థాపకులు తొలి SC corporation chairman Pidamarthi Ravi demand చేశారు. శనివారం కొత్తగూడెం పట్టణంలో ప్రకృతి ఆశ్రమంలో మాదిగల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి ఆయన ముఖ్యఅతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పిడమర్తి రవి మాట్లాడుతూ ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరించి మాదిగలకు న్యాయం చేయాలన్నారు. ఈ నెలలో రాష్ట్ర వ్యాప్తంగా ఆత్మీయ సమ్మేళనాలు పూర్తి చేసి ఈ నెల 30వ తేదీన సంగారెడ్డి మాదిగలతో బహిరంగ సభ నిర్వహిస్తామని వెల్లడించారు. ఈ సభకు ముఖ్య అతిథిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆహ్వానిస్తామని చెప్పారు. త్వరలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ మాదిగల ఓట్లను కొల్లగొట్టేందుకు ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ఎత్తుకుందని విమర్శించారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీని ఓడించాలని మాదిగలకు పిడమర్తి రవి పిలుపునిచ్చారు.
అత్యధిక జనాభా కలిగినటువంటి మాదిగలకు 12% రిజర్వేషన్ రావాలని, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మాదిగలు ఎవరు బీజేపీకి ఓటేయద్దని ఈరోజు ఇక్కడ కొత్తగూడెంలో ఖమ్మం పార్లమెంటు స్థాయి పార్లమెంట్ సమావేశాన్ని, కార్యకర్తల సమావేశాన్ని ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా మా డిమాండ్ ఏంటంటే, కృష్ణమాదిగ పెట్టినటువంటి డిమాండ్ 7% కాకుండా తెలంగాణ రాష్ట్రంలో జనాభా దామాషా ప్రకారం పెరిగిన జనాభాకు అనుగుణంగా మాదిగలకు 12% రిజర్వేషన్ రావాలని నేను కోరుతా ఉన్నా. నిన్న ఫిబ్రవరిలో జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో తెలంగాణ రాష్ట్రంలో కులగణనకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ తీర్మానం చేసింది. దాని ప్రకారమే ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా తెలంగాణ రాష్ట్రంలో కులగణన జరిగిన తర్వాత మేము ఎంత ఉంటే మాకు అంత రిజర్వేషన్ ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా.
నారాయణవనం మండలానికి చెందిన మాజీ net of chairman YSR party senior నాయకులు ఏకాంబరం, బీసీసీఎల్ మండల అధ్యక్షులు గాండ్లకే శివకుమార్ సోమవారం ఉదయం Satyavedu sitting MLA Telugu Desam party అభ్యర్థి కోనేటి ఆదిమూలం సమక్షంలో పార్టీలో చేరి పార్టీ కండువాన్ని కప్పుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మాట్లాడుతూ 1983 సంవత్సరం నుంచి తెలుగుదేశం పార్టీలో అనేక కీలక పదవులను చేపట్టిన ఆర్డీ ఏకాంబరం 2019 ఎన్నికల తర్వాత తనతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగిందని, అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరిగిన అన్యాయాన్ని తాను వ్యతిరేకించి పార్టీ నుంచి దూరమవడంతో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు తనకి సత్యవేడు టీడీపీ టికెట్ కేటాయించడం పట్ల ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. తనపై ఉంచిన నమ్మకంతో త్వరలో జరిగే ఎన్నికల్లో సత్యవేడు ఎమ్మెల్యేగా తాను అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి అందరూ సమిష్టిగా పనిచేయాలని కోరారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, యువ నాయకులు నారా లోకేష్ గారి ఆశీస్సులతో ఈరోజు సత్యవేడుకు నన్ను ఒక శాసనసభ్యుడిగా వారిని ఆహ్వానించి, నేను అడగపోయినప్పటికీ కూడా నాకు జరిగిన అన్యాయాన్ని పరిశీలించి, నాకు జరిగినటువంటి ద్రోహాన్ని, కుట్రని పరిశీలించి 14 సంవత్సరాల కాలం పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఉన్నప్పటికీ కూడా.
పార్లమెంట్ ఎన్నికల వేళ తెలంగాణలో సంచలన పరిణామం చోటు చేసుకుంది. రాష్ట్ర గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ తన పదవికి రాజీనామా చేశారు.
ఈ మేరకు తన రాజీనామా లేఖను సోమవారం రాష్ట్రపతి ద్రౌపది ముర్మును పంపించారు. telangana governor పదవితో పాటు పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్ పదవికి కూడా రాజీనామా చేశారు. కాగా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తమిళనాడులోని చెన్నై సౌత్, తిరునల్వేలి, కన్యాకుమారిలో ఏదో ఒక నియోజకవర్గం నుంచి ఆమె లోక్సభకు పోటీ చేయబోతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఎలక్టోరల్ బ్యాండ్ల విషయంలో సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని సుప్రీంకోర్టు ధర్మాసనం సోమవారం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఎలక్టోరల్ బ్యాండ్ల డేటాను సీరియల్ నంబర్లతో సహా వెల్లడించాలని ఎస్బీఐను ఆదేశించింది. తమకు సమర్పించే ఎలక్టోరల్ బ్యాండ్లకు సంబంధించి అన్ని వివరాలను పొందుపరచాలని సూచించింది. వీటి విషయంలో ఎలాంటి గోప్యత ఉండకూడదని హెచ్చరించింది. ఛత్తీస్గఢ్ మాజీ సీఎం భూపేష్ బఘేల్ పై కేసు నమోదైంది. మహాదేవ్ ఆన్లైన్ బెట్టింగ్ యాప్ కుంభకోణంపై ఈడీ నివేదిక ఆధారంగా రాష్ట్ర ఆర్థిక నేరాల విభాగం కేసు నమోదు చేసింది. యాప్ ప్రమోటర్లు బఘేల్కు 508 కోట్ల రూపాయల మేర ఇచ్చినట్లుగా గతంలో ఆరోపించిన ఈడీ ఇటీవల ఆ రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. ఎన్నికల నేపథ్యంలో ఇది బీజేపీ నమోదు చేసిన రాజకీయ వేధింపు కేసుని బఘేల్ ఆరోపించారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద ఉచిత గ్యాస్ కనెక్షన్. సుమారు 60 కోట్ల విలువ చేసి 5 ఎకరాల భూమిని కబ్జా చేసి బతికి ఉన్న వ్యక్తిని రికార్డులో చూపిన వైనం. పిడుగుపాటుకు గురై వ్యక్తి మృతి. 10వ తరగతి పబ్లిక్ పరీక్షల నేపథ్యంలో జిరాక్స్ సెంటర్లు నడిపే యజమానులకు నోటీసులు. రాజన్న స్వామిని దర్శించుకున్న జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు. ఎస్సీ వర్గీకరణ చేసి మాదిగలకు రిజర్వేషన్ కల్పించండి. మాదిగ జేఏసీ వ్యవస్థాపకులు తొలి SC corporation chairman Pidamarthi Ravi demand. Vaikapa party నుంచి టీడీపీలో చేరిన పలువురు నాయకులు. గవర్నర్ తమిళిసై సంచలన నిర్ణయం, గవర్నర్ పదవికి రాజీనామా. ఎలక్టోరల్ బ్యాండ్లపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు. బెట్టింగ్ యాప్ కుంభకోణం, ఛత్తీస్గఢ్ మాజీ సీఎం భూపేష్ బఘేల్పై కేసు. ఇవి ఇవాళ bulletin updates. Keep watching news watch.